ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెడీ అయిపోయే బీనీస్ టమాటా కర్రీ అయితే అప్పటికప్పుడు కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా తొందరగా ఈ కర్రీ అనేది చేసేయచ్చు. ఇక్కడ బీనీస్ అయితే మంచిగా అడిగేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. మరి పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ చిన్న సైజు ఉన్న రెండు టమాటాలు కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇలా ఇలా కుక్కర్లో వేసేసుకుంటే చాలా తొందరగా అయిపోతుందండి కర్రీ అనేది. ఇలా ఇందులోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడిగా అయ్యాక ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, మినపప్పు అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇవి ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవి రెండు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకొని మనం బీనీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, బీనీస్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక ఇందులోకి సాల్ట్ అయితే వేద్దామండి. ఇందులో ఏ మసాలా వేయమండి, చాలా ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈ బీనీస్ కర్రీ అనేది టేస్టీగా చేసేసుకుంటాము. కొద్దిగా సాల్ట్ వేసేసి ఒక రెండు నిమిషాలు అయ్యాక ఒకటిన్నర స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నానండి. నేను కొద్దిగానే వేస్తున్నా కారం. అలానే గరం మసాలా ఒక్కటి వేస్తున్నా ఇందులోకి. ఇలా కారము గరం మసాలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక ఇలా మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటాలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా టమాటాలు కూడా వేసేసుకొని కలుపుకున్నాక ఇందులో వాటర్ అయితే వేయాలండి. ఇక్కడ వాటర్ అయితే నేను ఎక్కువ వేస్తలేనండి, కొద్దిగా గ్రేవీ కోసమని ఒక గ్లాస్ దాకా ఉడకడానికి వేస్తున్నా. ఇలా వాటర్ అయితే వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒక గ్లాస్ దాకా అయితే వాటర్ వేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే మనం ఉడికించుకోవాలండి. ఇలా నాలుగు విజిల్స్ అయ్యాక విజిల్ వెళ్ళిపోయినాక మూత తీసి చూసుకుందాం. బీనీస్ అయితే చాలా తొందరగానే ఉడికిపోతుంది కుక్కర్లో వేసుకున్నాం కాబట్టి. ఇక్కడ మీరు ఇంకా ఇట్లా షోర్వా వాటర్ ఏమి ఉండొద్దు అనుకుంటే ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకున్నామంటే కొద్దిగా వాటర్ అనేది వెళ్ళిపోతాయి. నేనైతే కొద్దిగా గ్రేవీతోనే చేస్తున్నానండి, మంచి రైస్లోకి బాగుంటుంది. ఇక్కడ కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, కొద్దిగా ఉప్పు వేసేసుకుందాం. అంతే అండి. కొత్తిమీర ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీ టమాటా బీనీస్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, రోటీలోకి కూడా సూపర్గా ఉంటుంది, రైస్తోనైతే ఇంకా బాగుంటుందండి. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకుంటే చాలు. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. చూసారా, ఎంతో సింపుల్గా ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోయే బీనీస్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, చూశారు కదా ఈరోజు రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.